హాయ్, నేను చెప్పు.
నేను ఆగుతా.
చూడండి అను
చూడండి,
ఎంత బాగా ఆడుకుంటానో
ఎక్కుతున్నావు.
చూడండి.
చూడండి,
లైక్ చేయండి,
వేసండి,
సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి,
ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయాలి.
చేయాలి,
ఏం చేయాలి?
చేయాలి,
సబ్స్క్రైబ్ చేయాలి.
చేయాలి.
ఏం చేయాలి?
చూసినాం.
సబ్స్క్రైబ్ చెప్పు. కోసేది కాదు రే, సబ్స్క్రైబ్ రే, కోసేది కాదు.
నేను పోయి దొంగ పెడతా. దాంట్లో
ఏం చేస్తున్నావు చైత్ర?
చైత్ర వస్తుంది.
చైత్ర ఏం చేస్తున్నావు?
ఏడుంది?
చైత్ర ఏం చేస్తున్నావు? లేదు లేదు,
దెబ్బ పడితే నీకు.
ఒకటి, ఒక, ఏడు,
చిన్ని చిన్ని మాటలు ఇప్పుడే వచ్చినాయి కదా నీకు. ఎక్కడికి వచ్చినాయి చెప్పు, ఎక్కడికి వస్తున్నాయి?
చూస్తున్నాం.
కోసేసినావు? ఏం కోసేసినావు?
మ్యాగీ.
మేకను కోసినావా? ఎందుకు కోసినా? ఎందుకు కోసినావు చైత్ర? నేను ఆడిపోయింది. నువ్వెందుకు కోసేసినావు మేకని? కాళ్ళు కోసినావా? ఎందుకు కోసినావు కాళ్ళు? ఎందుకు కోసేసినావు? అమ్మో అట్ట కోసేసినావా? ఎందుకు? ఊరికే పాపం కదా,
పాపమా?
కొయ్యకూడదు కదా, పాపం.
పాపం.
సారీ చెప్పు.
హై
సారీ మేకాను.
సాయి
మేక
మేక.
మేక ఎట్లంటది? మే అంటది. నువ్వను మేక మే అంటది. నువ్వు చెప్పు. మే అంటది. ఏం చూపించాలి? మేక ఎక్కడుంది? మెడకాయ కోసేస్తున్నారా? ఎందుకు? ఎందుకు నాన్న?
అబ్బా నా ముక్కు పగిలే. ఎందుకు కొట్టినా? సారీ చెప్పు ప్లీజ్. సారీ మమ్మీ అను.
Mummy daddy.
Mummy sorry గట్టిగా చెప్పు.
Daddy,
లేదులే కాదు, sorry.
Daddy.
Love you.
Daddy.
Flying kiss. Bye Anu. Subscribe చేయండి అను. రాదు కదా. లైక్ చేయండి నేను. లైక్ లైక్ చేయండి. Done. Pepsi. Bye. Okay bye. Please like, subscribe, share, comment. Bye.